నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురువు గారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాము, ఎన్ని పూజలు చేసినా కూడా ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉన్నాయి, అస్సలు ఇంట్లో ప్రశాంతత లేదు అంటే అసలు వీళ్ళకి మీరు ఎలాంటి సలహా ఇస్తారు గురువుగారు?
ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారు, ఇంట్లో ప్రశాంతతమైనటువంటి వాతావరణం లేదు అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా కొన్ని కొన్ని పద్ధతులను పాటించాలి. ఫస్ట్
ఓకే.
ఇక్కడ ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది, సో లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఆరాధన. లక్ష్మీదేవికి ఏం చేయాలి? చక్కగా కూడా బెల్లము అండ్ ఇలాచి, అదేవిధంగా నెయ్యి, దీంతో పాటుగా కొంత బియ్యము, దీంతో పాటుగా మనకు బాదము, కిస్మిస్, ఇవన్నీ వీటితో పరమాన్నాన్ని అమ్మవారికి ఎంతో ప్రేమగా చేయాలి.
ఓకే.
మనసులో ఎలాంటి బాధ పడకుండా శుక్రవారం శుక్రవారం లేదా ప్రతిరోజు ఇది దుర్గా అమ్మవారికి నివేదన చేయాలి.
ఏ రోజు చేయమంటారు? ఓకే గురుగారు.
లక్ష్మీ అమ్మవారికి పాలను కలిపినటువంటి పరమాన్నాన్ని పెడితే కొంతమేర, అంటే అన్నం ఉడికిన తర్వాత చక్కగా అందులో పాలను మిక్స్ చేసి అందులో కాస్త ఇలాచి పౌడర్ను వేసి శర్కరను వేసి చక్కగా కూడా కలిపి అమ్మవారికి పెట్టచ్చు. లేదా పాయసము అంటాం, అంటే సేమ్యా అమ్మవారికి చేసి నివేదన చేయండి. అద్భుతంగా అందులో సేమ్యాలో కూడా బాదము, ఈ యొక్క జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా వేస్తారు పాలం మంచిగా నెయ్యితో.
ఓకే.
సో ఇది లక్ష్మీదేవికి అయితే, దుర్గా అమ్మవారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకు చెప్పేది బాగా సీరియస్గా వినండి. చక్కగా కూడా ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని అందులో ఎంత సరిపడా నీటిని పోసిన తర్వాత బెల్లము క్వాంటిటీని ఎక్కువ వేయండి. బెల్లము క్వాంటిటీని ఎక్కువగా వేసి బెల్లం వేసిన తర్వాత అన్నము ఒక 2 విజిల్లు కుక్కర్లో కానీ ఎట్లయితే అట్లా అయిన తర్వాత చక్కగా కూడా మీరు కొంత నీరు నీరుగా ఉండనివ్వండి.
స్వీట్.
దీనిని పక్కన పెట్టేసి ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి చక్కగా కూడా కొంత మళ్ళా సిమ్లో పెట్టేసి ఉడుకుతూ ఉండంగా ఒక బౌల్లో మంచి నెయ్యి పోసుకొని అందులో ఈ యొక్క బాదము, ఈ యొక్క మన జీడిపప్పు, కాజు ఇవి వేయండి. కిస్మిస్లు డైరెక్ట్గా అందులో వేసేసేయండి.
ఓకే గురుగారు.
అయిన తర్వాత చక్కగా ఈ యొక్క పోపును ఆ యొక్క పరమాన్నంలో వేసేసి పోపు చేసేసి, ఇది దావలి కట్టుకొని కానీ మడితో చేయాలి. ఎటు పడితే అటు అంటుముట్టు కాకుండా గ్యాస్ను కడిగేసి శుభ్రంగా మీరు ఈ యొక్క నైవేద్యాన్ని ప్రిపేర్ చేసుకొని, కుదిరితే ఇందులో కొబ్బరిని చిన్నగా కట్ చేసినటువంటి కొబ్బరిని కూడా యాడ్ చేయొచ్చు.
ఓకే.
తీసుకువెళ్ళి చక్కగా కూడా దుర్గా అమ్మవారి ముందు పెట్టండి. ఓం ధూమ్ దుర్గాయే నమః, ఓం ధూమ్ దుర్గాయే నమః, ఓం ధూమ్ దుర్గాయే నమః అనుకోండి.
నైవేద్యంగా.
రోజు అమ్మవారికి నివేదన చేయండి. అద్భుతమైనటువంటి సాంబ్రాన్ని పొగవేయండి. ఎక్కడైనా దేవాలయంలో కానీ మీ ఇంట్లో అమ్మవారి ఫోటో ఉన్న ధూపం వేయండి, అమ్మవారికి నివేదన చేయండి.
ఓకే గురుగారు.
తర్వాత ఎక్కడైనా దేవాలయాలలో తప్పకుండా కూడా మనకు ఈ యొక్క గుమ్మడికాయను కొట్టవచ్చును. సో రాచ గుమ్మడిని అమ్మవారికి కొట్టేసి ఈ ఒక్క ఇటు ఈ ఒక్క ఇటు పెట్టేసేయండి.
ఓకే గురుగారు.
ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి శీఘ్రంగా దీనివల్ల తొలగిపోవచ్చును. ఇక ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లో భార్యను ఖచ్చితంగా ఎంతో ప్రేమగా చూసుకోవాలి, అపురూపంగా చూసుకోవాలి. చీటికి మాటికి గొడవలు కావచ్చును. అదేవిధంగా తనను ఏడిపించే ప్రయత్నం కానీ వారి యొక్క చిరు కోరికలు ఏవైతే ఉన్నా కూడా తీరుస్తూ ఉండాలి. ఎందుకంటే వారికి మీరు తప్ప మరెవరూ లేరు. గాజులు కావచ్చును, చీరలు కావచ్చును, బట్టలు కావచ్చును, లైక్ ఏదైనా వారికి సంబంధించినటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి డిలే చేయకుండా వారికి 100% కొనివ్వాలి, వారికైనా చిన్న పిల్లలకైనా ఇంట్లో.
ఓకే.
సో తప్పకుండా ఆ ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేసుకుంటూ ఉండాలి. ఇక మానసిక ప్రశాంతత కోసము ఖచ్చితంగా కూడా ఇంట్లో మెడిటేషన్ అనేటువంటిది ఎంతో అవసరం. ప్రేయర్ అంటే తప్పకుండా ఇంట్లో మనం అమ్మవారి కోసం కానీ లేదా ఆ యొక్క ఈశ్వరుని కోసం కానీ ఓం నమః శివాయ అని కానీ, ఓం ధూమ్ దుర్గాయై నమః అని కానీ, లేదా విష్ణు సహస్రనామాలు మనం చదవకున్నా ఇంట్లో యూట్యూబ్లో చిన్నగా పెట్టిన విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ చిన్న చిన్న రెమెడీస్. అండ్ ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. ఖచ్చితంగా ఇంట్లో శుభ్రంగా ఉంచుకుంటూ ఉదయము సాయంత్రం ధూపం వేయండి. ఇంట్లో ఉదయము సాయంత్రం ధూపం వేస్తూ ప్రతి ఆదివారము ఒక రాచగుమ్మడిని దేవాలయంలో సమర్పించండి అమ్మవారికి. ఇక అదేవిధంగా ఎవరైతే ఇక్కడ ఇంట్లో తమలపాకు చెట్టు ఉన్నా లేదా అలోవెరా చెట్టు ఉన్నా కూడా ఎంతో విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే గురు.
ఇంటి ముందు ఉండేటువంటి బూడిద గుమ్మడికి స్ఫటిక అని చెప్పి మనకు మార్కెట్లో దొరుకుతుంది.
అవును.
ఈ స్ఫటికాన్ని తీసుకువచ్చి కట్టుకున్నా కూడా విశేషమైనటువంటి ధన ఆకర్షణ కలుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉండదు. ఇక ఒక నిమ్మకాయను తీసుకోవాలి. ఇంట్లో ఉండేటువంటి ప్రతి మూల అంటే లైక్ ప్రతి తూర్పు, పశ్చిమము, దక్షిణము, ఉత్తరం ఏ విధంగానైతే ఉంటున్నాయో ఆ గోడలు నిమ్మకాయని తీసుకోవాలి. ప్రతి గోడకు తాకియాలి. ప్రతి గోడలకు ఎన్ని గోడలు ఉన్నాయో అన్ని గోడలకి నిమ్మకాయని తాకించేసి ఇంటి బయటికి తీసుకొని వచ్చి కట్ చేసి పసుపు కుంకుమ అద్ది ఒకటి రైట్ది లెఫ్ట్కు, లెఫ్ట్ది రైట్కు పెట్టేసేయండి.
ఓకే గురుగారు.
ఇది ఈ విధంగా చేయడం వల్ల ఇంకా విశేషంగా అంటే ఒక నిమ్మకాయని తీసుకొని, లేదా ఒక మనకు మార్కెట్లో సంత్రా అంటారు లేదా బత్తాయి అంటారు, గట్టిగా ఉండేటువంటి బత్తాయి. సంత్రా అంటే కమలం పండ్లు మెత్తగా ఉంటవి. ఆ యొక్క అంటే లైక్ ఆ యొక్క పొట్టు తీయగానే అవి వచ్చేస్తవి. అలా కాకుండా ఈ నిమ్మకాయ లాగానే గట్టిగా ఉంటవి మనకు బత్తాయి. సో ఆ యొక్క బత్తాయిని సంత్రా గట్టిగా ఉన్న తీసుకొని దానిని కట్ చేయండి. ఎక్కడికి కట్ చేయాలంటే సంత్రా ఆ యొక్క ఎక్కడైతే కాయ కాస్తుందో ఆ యొక్క కొమ్మకు, ఆ కొమ్మ ఆ పైన కాస్త ఇట్లా బొడిపలాగా వస్తుంది.
అవును.
సో అక్కడికి కరెక్ట్గా కోసేయండి. కోసిన తర్వాత దానికి ఒక 12 లవంగాలను గుచ్చండి. 12 లవంగాలను గుచ్చి మధ్యలో ఒక కర్పూరం పెట్టి వెలిగించేసి ఇంటికి మొత్తము కూడా ఇంట్లో పట్టుకొని తిరగండి. ముద్ద కర్పూరం ఒకటి పెట్టేసుకొని దాన్ని పట్టుకొని ఇల్లంతా ఉన్నటువంటి రూములు మొత్తం తిరిగేసి ఇంటి బయట ఈశాన్య మూలకు దాన్ని పారేయండి, ఎవరు తొక్కని ప్రదేశం.
ఓకే.
లేదు ఒకవేళ అవి దొరకలేదు అనుకుంటే నిమ్మకాయకే చుట్టూ కూడా లవంగాలు గుచ్చేసి మధ్యలో ఒక కర్పూరాన్ని వెలిగించేసి ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేటులో చక్కగా కూడా పసుపు కుంకుమ కలిపినటువంటి నీటిలో ఈ యొక్క నిమ్మకాయను పెట్టాలి. ఆ ప్లేట్ పట్టుకొని రూమ్ మొత్తం కూడా తిరగాలి. తిరిగేసి ఇంటి బయటకు వచ్చేసి ఇంటి బయట కూడా కాస్త 9 మార్లు దిష్టి తీసేసి ఇంటి బయట పారబోయండి ఈశాన్య మూలకు. కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి.
ఓకే గురుగారు.
ఇలా దిష్టి తీసే సందర్భంలో ఇంట్లో ఎవరు ఉండకూడదు. సో ఎప్పుడైతే మీరు ఇది చేస్తారో ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది మొదలవుతుంది. మనీ బ్లాకేజెస్ కావచ్చును, మనీ రిలేటెడ్ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా 100% మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే గురుగారు, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఎంతో చక్కటి రెమెడీస్ మా కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
చూసారు కదా, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో కాంటాక్ట్ అవ్వాలంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.